Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రన్న ప్రభుత్వం అయితే రాబోతుందండి. ఈ నెల 12వ తేదీన అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం అయితే అమరావతి నుంచి చేయబోతున్నారండి. అయితే ప్రమాణ స్వీకారం చేసిన రోజున మనకి మెగా డిఎస్సి పైన సైన్ చేసి విద్యార్థులకి 3000 నిరుద్యోగ భృతి కూడా పథకాన్ని అయితే స్టార్ట్ చేసే అవకాశం అయితే ఇక్కడ ముఖ్యంగా కనిపిస్తుందండి. సో దీని తర్వాత మనకి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే స్కీమ్ ఉందో దాన్ని అయితే స్టార్ట్ చేయనున్నారండి. సో ఈ యొక్క స్కీమ్ స్టార్ట్ చేసిన తర్వాత మహిళలు బస్సుల్లో ప్రయాణించే విధానం మనకి కొన్ని షరతులు అయితే వస్తున్నాయండి. ఈ యొక్క షరతులు ఏంటంటే ముఖ్యంగా సో మహిళ ఆధార్ కార్డు అయితే పట్టుకుంటే అయితే బస్సు అయితే ఎక్కాల్సి అయితే ఉంటుందండి. ఆధార్ కార్డు మీ ఫోటో పట్టుకుంటే అయితే ఎక్కాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే స్టార్టింగ్లో వాళ్ళైతే సో ఈ యొక్క ఇవన్నీ డీటెయిల్స్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. తీసుకుని మీ నేమ్స్ అయ్యి నోట్ చేసి వాళ్ళకైతే ప్రభుత్వానికి సబ్మిట్ చేయడం జరుగుతుంది. అప్పుడు మీకు ఇక్కడ జీరో టికెట్ అయితే ఇష్యూ చేసే విధానం అయితే మనకు తీసుకొచ్చే అవకాశం అయితే ఉంటుందండి. సో మనకి తెలంగాణలో చూసుకుంటే కనుక అక్కడ కూడా బస్సులు ఎక్కినప్పుడు ఏంటంటే ఆధార్ కార్డు కానీ ఓటర్ కార్డు కానీ ఇలాగ డిఫరెంట్ ఐడి ప్రూఫ్ ఏదో ఒకటి తీసుకుంటే అయితే వాళ్ళైతే బస్ టికెట్ అయితే జీరో టికెట్ అయితే కొట్టడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా ఇక్కడ ఏపీలో కూడా తీసుకొచ్చే అవకాశాలు అయితే చాలా వరకు అయితే ఉన్నాయండి. మహిళలు కంపల్సరీ బస్సు ఎక్కేటప్పుడు కంపల్సరీ ఆధార్ కార్డు, అదేవిధంగా ఓటర్ కార్డు, మీ ఫోటో కూడా క్యారీ చేయాల్సి అయితే ఉంటుంది. సో బస్సులు అన్ని బస్సులు అలౌ చేయడానికి అయితే అవకాశం అయితే ఉండదండి. కొన్ని బస్సులు వీళ్ళకి సపరేట్గా కేటాయించిన బస్సులకి అయితే ఎక్కాల్సి అయితే ఉంటుంది. సో ముఖ్యంగా సిటీ బస్సులు అయితే ఎక్కచ్చండి. తర్వాత ఆర్డినరీ బస్సులు అయితే ఉంటాయి అవి ఎక్కచ్చండి. సో నార్మల్ డిలాక్స్ బస్సులు ఉంటాయి చూసారా, అలాంటివి కూడా మీరు అయితే ప్రయాణించవచ్చండి. సూపర్ లగ్జరీ అట్లాంటి మనకి ఏసీ బస్సులు అలాంటివి ఉంటాయి చూసారా, అలాంటివి అన్నీ కూడా మనకి పెయిడ్ అండి. ఇంకా డబ్బులు కట్టి ప్రయాణించాల్సి అయితే ఉంటుంది. సో మిగతా ఏ అయితే బస్సులు ఉంటాయో అన్నీ కూడా మీరు ప్రయాణించే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. అదేవిధంగా మహిళలు బస్సుల్లో ప్రయాణించేటప్పుడు ఉచిత ప్రయాణం జరిగేటప్పుడు చాలా వరకు ఏంటంటే బస్సులు అయితే రద్దీగా అయితే ఉంటాయండి. ఈ టైంలో ఏంటంటే బాయ్స్ జర్నీ చేస్తే కనుక బాయ్స్కి కేటాయించిన రిజర్వ్ సీట్స్ అయితే ఉంటున్నాయండి. ఆ సీట్లలో మాత్రమే బాయ్స్ అయితే కూర్చోవాల్సి అయితే ఉంటుంది. ఇక మిగిలిన సీట్లు ఏవైతే ఉన్నాయో రిజర్వ్ సీట్లు అన్నీ కూడా మనకి రిజర్వ్ లేని అన్నీ కూడా ఇక లేడీస్కి కేటాయించిన సీట్లో లేడీస్ అయితే కూర్చొని ప్రయాణించాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే ఉచిత ప్రయాణం అయితే మహిళలు అయితే చేయాల్సి అయితే ఉంటుంది. వాళ్ళైతే మహిళలు కంపల్సరీ ప్రయాణం చేసేటప్పుడు అయితే ఏదో ఒక ఐడి కార్డు అయితే క్యారీ చేయాల్సి అయితే ఉంటుందండి. ఒకటి ఆధార్ కార్డు, లేదంటే కనుక ఓటర్ కార్డు, సో మనకి డ్రైవింగ్ లైసెన్స్ ఇట్లాంటివి వగేరా వగేరా అని మనకి ఒక ఆప్షన్ అయితే మనకి తీసుకొచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఒక కార్డు కంపల్సరీ ఉండాలి. అదేవిధంగా సో ఇండియన్ సిటిజన్షిప్ అయితే ఉండాలండి మీకు అయితే. సో మీరు వేరే రాష్ట్రం నుంచి కావచ్చు, అదేవిధంగా వేరే దేశం నుంచి కావచ్చు, అట్లాంటి వచ్చిన వాళ్ళకైతే ఈ యొక్క ఉచిత ప్రయాణం ఏదైతే ఈ యొక్క పథకం ఉందో అదైతే వర్తించదండి. సిటిజన్షిప్ మీరు ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలి, ఆంధ్రప్రదేశ్ మీకు అడ్రస్ అయితే ఉండాలి. ఆ యొక్క ఏదైతే ఐడి కార్డు ఉంటుందో మీకు ఆధార్ కార్డులో మీకు అక్కడైతే తెలిసిపోతుందండి. వాళ్ళైతే చూసి ఏపీ అయితే కనుక మీకైతే జీరో టికెట్ అయితే జనరేట్ చేస్తారు. ఒకవేళ కనుక మీరు అనదర్ పర్సన్ ఏదైనా అయ్యి ఉంటే కనుక సో పేమెంట్ అయితే కట్టాల్సి అయితే ఉంటుంది, టికెట్ అయితే మీరు పే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక బాయ్స్ కూడా డబ్బులు అయితే పే చేసి జర్నీ చేయాల్సి అయితే ఉంటుంది. వీళ్ళకి ఉచిత ప్రయాణం అనేది ఈ విధంగా అయితే సో ఏపీ ప్రభుత్వం అయితే తీసుకురాబోతుందండి. సో ముందుగా మనకి ప్రమాణ స్వీకారం 12వ తేదీన అయిపోయిన తర్వాత సో ఈ యొక్క మెగా డిఎస్సి అన్నీ అయిపోయిన తర్వాత ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉందో దీన్ని అయితే అమలు చేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ముందుగా కనిపిస్తుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కోరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.